ఉన్నారా? అందరికీ కూడా వంటలు, భోజనాలు అన్నీ అయిపోయినాయా? నేనైతే మొత్తం కంప్లీట్ చేస్తాను. భోజనం చేసిన తర్వాత అయితే మాత్రం లైవ్కి అయితే వచ్చారనమాట. ఈరోజు live అంటేనే నాకు కొత్త అనమాట. ఆల్రెడీ ఇందాక ఒక వీడియో చిన్నది పోస్ట్ చేసాను. అది లైవ్లో ఎవరైనా జాయిన్ అయ్యే ఉంటే జాయిన్ అవ్వండి. ఈరోజైతే స్పెషల్ live అనమాట ఇది నాకు, అలాగే మీకు కూడా. ఎందుకంటే ఈవేళ ఒక స్పెషల్ అయితే ఉంది. ఆ స్పెషల్ ఏంటో మీరు గెస్ చేసి నాకు కమెంట్ చేయండి అన్నాను, కానీ మీరు ఎవరో కమెంట్ చేయలేదు. గెస్ అయితే చేశారో లేదో తెలీదు. ఆల్రెడీ నేను పోస్ట్ కూడా చేశాను నిన్నే, పోస్ట్లో అయితే ఉంటుంది. ఎవరన్నా చూడని వాళ్ళు ఒకసారి పోస్ట్ చూసి వచ్చి లైవ్లో అయితే జాయిన్ అవ్వండి. ఓకే, ఫ్యాన్ కూడా వేసుకోలేదు, మీకు వాయిస్ అయితే వినిపించదేమో అని. live కదా డైరెక్ట్గా మాట్లాడాలి అని. అదే వీడియోస్ అనుకో మనం వాయిస్ ఓవర్ అయితే ఇచ్చుకోవచ్చు కదా, ఇదంతా నాయిస్ అంతా క్యాన్సిల్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చుకోవచ్చు. ఓకే, ఈరోజు ఆ స్పెషల్ ఏంటో మీరు ఎవరో చెప్పట్లేదు కాబట్టి నేనే చెప్పేస్తున్నాను. ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా రిలీజ్ చేశాను, ఒకసారి చూసిరండి వెళ్ళి మీరు. మన ఛానల్ 50K subscribers cross అయ్యారు. ఏ నాకు నేనే క్లాప్స్ కొట్టేసుకుంటున్నాను, ఎందుకంటే ఈరోజు మా ఇంట్లో మా వారు కూడా లేరు, ఆయన అయితే బెంగళూరు వెళ్ళారు. అందుకు సెలబ్రేషన్ నేను ఒక్కదానే చేసుకుంటున్నాను అనమాట. ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నేను చాలా హార్డ్ వర్క్ చేశాను. అదొక వీడియో రూపంలో చేసి పెడదామని అనుకుంటాను ఎప్పుడు కూడా. ఆల్రెడీ కొన్ని వీడియోస్ అయితే చేసి పెట్టాను, కానీ చాలా హార్డ్ వర్క్ చేశాను నేను. చాలా కష్టపడేదాన్ని, day and night, day and night చదువుకున్నట్టే చేసేదాన్ని. ఎవరన్నా ఉన్నారా? ఓకే, చాలా హార్డ్ వర్క్ అయితే చేసేదాన్ని. అలాగే ఎప్పుడు కూడా మనకి కష్టానికి తగ్గ ఫలితం ఎప్పుడు దక్కుతుంది. అంటే మనం ఎంత కష్టపడితే అంత ఫలితం తప్పకుండా దక్కుతుందనే సిద్ధాంతాన్ని నేను ఎక్కువగా నమ్ముతూ ఉంటాను. మనం కష్టపడకుండా ప్రతిఫలం దక్కాలంటే అస్సలు దక్కదు. నేను పూజ చేసినప్పుడు కూడా దేవుణ్ణి అయితే ఒకటే కోరుకుంటూ ఉంటాను, ఏమనంటే దేవుడా ప్లీజ్ దయచేసి నా కష్టానికి తగ్గ ఫలితాన్ని అంతకు మించి ఎక్కువైతే అస్సలు ఇవ్వద్దు అంటాను. ఎప్పుడు కూడా అలా అంటాను. మీరు నమ్ముతారు లేదో నాకు తెలియదు. కష్టానికి తగ్గ ఫలితం అయితే ఎప్పుడు తీసుకోవాలని అయితే నేను అనుకుంటూ ఉంటాను. ఎందుకో కొద్దిగా హెడేక్గా ఉంది ఈరోజు, కానీ తప్పదు, ఈ వేళ అయితే చేయాలి. live ఫస్ట్ టైం చేస్తున్నాను, ఇది నాకు గుర్తుగా ఉండడానికి. 50K subscribers అయిన తర్వాత అయితే live చేస్తున్నాను, నాకు గుర్తుగా ఉండడానికి అయితే మాత్రం చేస్తున్నాను అనమాట ఈరోజు. ఈ లైవ్లో ఏమైనా తప్పులున్నా, నాకు సరిగ్గా చేయడం రాకపోయినా ప్లీజ్ ఎక్స్క్యూజ్ అయితే చేసేయండి మీరు.
ఇంకా చెప్పాలంటే ఆ ఛానల్ గురించి అయితే మాట్లాడుతున్నాను కదా. ఛానల్ పెట్టిన తర్వాత చాలా హార్డ్ వర్క్ చేసి నాకు డే అండ్ నైట్ నేను హార్డ్ వర్క్ చేస్తూనే ఉండేదాన్ని. ఎంతలా అంటే ఇంకా చెప్పలేను అనమాట. మా వారు చదువుకున్నప్పుడు కూడా ఇంతలా కష్టపడ్డలేదని అయితే మాత్రం అనేవారు అనమాట. నాకు పూర్తిగా వీడియోస్ తీయడం సరిగ్గా వచ్చేది కాదు, వీడియోస్ తీసిన ఎడిటింగ్ అది రాదు అసలు, నాకు ఒక ఐడియా కూడా లేదు. అయినా సరే ఛానల్ అయితే పెట్టాను. కానీ ఛానల్ పెట్టినందుకు సక్సెస్ అయితే కొద్దో గొప్ప సాధించాను అయితే అనుకుంటున్నాను. నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను అయితే గుర్తుపడుతున్నారు. హాయ్ అమ్మా, hi Kalyani, how are you, ఎలా ఉన్నావు, బాగున్నావా? Okay, thank you Kalyani. Kalyani అయితే మనకి ఫస్ట్ కమెంట్ అంటారు, మెసేజ్ అంటారు, కమెంట్ కమ్ మెసేజ్ రెండు కూడా అనుకుందాం మనం, చేసిందనమాట. Thank you Kalyani. నేనేం గుర్తుపెట్టుకుంటాను, నేను మర్చిపోను, ఎందుకంటే నాకు live లో ఫస్ట్ నువ్వు కామెంట్ చేసింది అయితే నువ్వే. హాయ్ ఆంటీ అని పెట్టు. హాయ్ కన్నా, how are you రా. ఇంకేంటంటే ఛానల్ పెట్టినప్పుడు చాలా కష్టపడ్డాను. నాకు live లో ఏం మాట్లాడాలో తెలీదు, కానీ నా మనసులో అనిపించింది ఒకటే నేను మాట్లాడుతున్నాను. ఈ లోపల ఎవరైనా జాయిన్ అయితే హాయ్ బాయ్ అయితే తప్పకుండా చెప్తాను. నేను చాలా హార్డ్ వర్క్ చేసి డే అండ్ నైట్ నేను నేర్చుకుని అయితే చేశాను అనమాట. దానికి సక్సెస్ అయితే నాకు త్వరగానే వచ్చింది. నేను పెద్దగా గొప్ప యూట్యూబ్ని అయితే కాకపోవచ్చు, కానీ నా నాలెడ్జ్కి తగ్గట్టు నేను చిన్నదో పెద్ద అయితే మాత్రం అయ్యానని మాత్రం అనుకుంటూ ఉంటాను. మీరు ఎవరన్నా నన్ను ఏదన్నా అడగాలనుకుంటే తప్పకుండా ఈ live లో అయితే అడగచ్చు. మీకు ఎవరికైనా ఏ డౌట్స్ ఉన్నా అడగచ్చు. ఇదైతే నా ఛానల్ ఫస్ట్లో అయితే నేను వ్లాగింగ్ ఛానల్ కింద స్టార్ట్ చేశాను. ఇది వ్లాగింగ్స్ చేసేదాన్ని. కానీ ఒకరోజు అయితే ఒక టిప్ అయితే చేశాను. దానివల్ల నాకు ఛానల్ వెంటనే మానిటైజేషన్ అయితే అయిపోయింది. టిప్ అని కాదు, అది నేను ఒకటైతే తయారు చేసి పెట్టాను అనమాట. అదే హెయిర్ క్లిప్ తయారు చేసి పెట్టాను. మన ఛానల్లో ఆల్రెడీ ఉంది. 5 lakhs subscribers, sorry 5 lakhs views అయితే వచ్చినాయి అనమాట. దానికి ఒకసారి మీరు అయితే చూడండి, చాలా బాగుంటుంది, అందరికీ బాగా యూజ్ అవుద్ది అనమాట అది. దానికైతే మానిటైజేషన్ అయితే అయిపోయింది. సరే నేను కొంచెం ఫ్యాన్ అయితే వేసుకుంటాను, ఇంత చెమటలు అయితే నేను అస్సలు మాట్లాడలేను. కొద్దిగా నాయిస్ ఉంటే కనుక ప్లీజ్ మీరు కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా? అదనమాట. చాలా తక్కువగా పెట్టాను. ఏసీ వేస్తే ఇంకా సౌండ్ వస్తుందేమో అయితే మాత్రం ఫ్యాన్ అయితే వేసాను అనమాట. అన్నీ చెప్పక్కర్లేదు, కానీ ఎందుకో చెప్పాలనిపిస్తుంది, దానికోసం చెప్తాను. హాయ్ మంజుష, హాయ్ అమ్మా, how are you?
లంచ్ అయిందా? ఏం కర్రీస్ చేసుకున్నారు కూడా మీరు పెట్టచ్చు. ఎందుకంటే ఇందులో ఎక్కువగా నా live లో ఆడవాళ్ళు ఎక్కువ జాయిన్ అవుతారని అనుకుంటున్నాను. లంచ్ అయితే అయిందా? నేను తొలి ఏకాదశి పండుగ అందరూ బాగా చేసుకున్నారా? మేమైతే చాలా చాలా బాగా చేసుకున్నాము. మీరు అందరూ కూడా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఇంతకీ మన ఛానల్ గురించి మాట్లాడుకోవాలనుకుంటున్నాం కదా. నేను ఛానల్ పెట్టిన 3 మంత్స్కి నాది మానిటైజేషన్ అయితే అయిపోయింది నా ఛానల్. ఓకే, పప్పు పప్పు పాలకూర, ఉత్తి పప్పా? పప్పా, ఓకే ఓకే. మన ఫ్యామిలీ కర్రీ పప్పు. మేము కూడా ప్రతిరోజు పప్పు చేసుకుంటాం. నేనైతే గ్యాస్ మీద ఏం పెట్టలేదు, కానీ పప్పు మాడిపోయినట్టయితే స్మెల్ అయితే వస్తుంది. ఎవరు వండుకుంటున్నారో ఏంటో, వాళ్ళది పప్పు అయ్యి ఉండొచ్చు. ఇంకెవరు లేరా జాయిన్ అయ్యేవాళ్ళు live లోకి? నేను live చేస్తున్నానని ఒక అప్డేట్ ఇచ్చి వస్తే బాగుండేది, కానీ అప్డేట్ అయితే ఇవ్వలేదు. దానికోసం live లో ఈరోజు కొద్దిగా తక్కువ మంది అయితే వస్తారేమో. అయినా నో ప్రాబ్లం, నాకు ఎంతమంది వచ్చినా సరే live లైవే కదా. ఓకే, చాలా హార్డ్ వర్క్ చేసి అయితే ఈ టాపిక్ నుంచి ఇంకో టాపిక్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. చాలా హార్డ్ వర్క్ అయితే చేశాను నేను. అలాగే కష్టానికి తగ్గ ఫలితం అయితే దక్కింది. చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. ఒక యూట్యూబర్ అయినందుకు ఫస్ట్ టైం చాలా గర్విస్తున్నాను అనమాట. అలా ఉండే నేను ఈరోజు 50K subscribers వచ్చినందుకు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. చాలా హ్యాపీగా ఉన్నాను, మాటలు అయితే చెప్పలేను అనమాట. అంటే నా ఛానల్ని నన్ను 50,000 మంది అభిమానిస్తున్నారు, నాకు అదే చాలు. ఇంకేంటి, మీ ఊర్లో వర్షాలు పడుతున్నాయా? మా ఊర్లో అయితే వర్షాలు లేవు, కొద్దిగా లైట్గా చినుకులు అయితే పడుతున్నాయి, మళ్ళీ ఆగిపోతున్నాయి అదనమాట. వర్షాలు వర్షాల్లాగే ఉంటున్నాయి, చెమటలు చెమటలాగే ఉంటున్నాయి, సమ్మర్లా ఉంది. ఇంకా ఏంటి కబుర్లు? ఎవరైనా నాతో ఏమైనా మాట్లాడాలనుకుంటే తప్పకుండా live లో అయితే జాయిన్ అవ్వండి. హలో, ఎవరు లేరా అక్కడ? సరే, ఈరోజు గుడ్ న్యూస్ అయితే ఏంటని చెప్పాను కదా, ఇదే గుడ్ న్యూస్ నాకు. నాకైతే చాలా మంచిగా పెద్ద గుడ్ న్యూస్ అనమాట. ఎందుకంటే నేను ఓన్గా ఈ సక్సెస్ అయితే సాధించాను నేను ఇలాగా. నాకైతే కొద్దిగా హెల్ప్ అయితే చేస్తారనుకోండి. ఏదైనా డౌట్స్ వస్తే మాత్రం మా పిల్లల్ని ఏదో అడుగుతూ ఉంటాను, వాళ్ళు డౌట్స్ అయితే క్లియర్ చేస్తూ ఉంటారు. అలాగా ఇక్కడి వరకు అయితే తీసుకొచ్చాను అనమాట. చెప్పడం మర్చిపోయాను. Hi hi Panya, how are you తల్లి? ఎలా ఉన్నావు? బాగున్నావా? ఓకే. పాన్యా పాలు తాగిందా? పచ్చున్నాడా లేదా అడుగు.
live కొత్త కదా, కొంచెం మీకు బోర్ కొడుతుందేమో, కానీ కొంతసేపు అయితే live లో ఉండండి, ఆపేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ చేసి అయితే ఆపేస్తాను ఈరోజు. రేపు నుంచి డైలీ live చేద్దాం అనుకుంటాను. మీతో ఏంటంటే డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మాట్లాడదామని అయితే అనిపిస్తుంది నాకు. అది ఎంతవరకు అవుతుందో తెలియదు అనుకుంటున్నాను. నేను కూడా కొద్దిగా బిజీగా ఉంటాను, దానికోసం ఎక్కువగా చేయలేకపోతున్నాను. అది బిజీ అంటే హౌస్ వైఫ్నే, ఇంట్లో పనులు అవి ఇవి ఉంటాయి కదా, ఈ ఛానల్ కోసం ఇవన్నీ చేయడం ఇవన్నీ ఉంటాయి కదా, దానికోసం కొద్దిగా బిజీ అవుతున్నాను అంతే. 50,000 సబ్స్క్రైబర్స్ అయినందుకు ఈరోజు సెలబ్రేషన్స్ ఏమైనా చేద్దాం అంటున్నాం, కానీ ఇంట్లో మా పిల్లలు లేరు, మా వారు లేరు, అందుకే చేయలేదు. ఇంకా చేస్తాను ఏదో రోజు తప్పకుండా చేసి మీ అందరికి వీడియో అయితే పోస్ట్ చేస్తాను నేను, ఓకేనా? ఇంకా ఏంటి కబుర్లు? live ఇలాగేనా అండి చేయడం? ఇలాగే నేను live చేయడానికి ఇలాగా అలాగేనే ఉంది. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అయితే చేస్తూ ఉంటారు. అలాగే నాకు నచ్చినట్టు నాకు వచ్చినట్టు అయితే నేను చేస్తాను అనమాట ఈరోజు. సరే, మీకు ఎవరికైనా కానీ బోర్ కొడుతుంటే కనుక అప్పుడు కూడా కమెంట్ చేయండి ప్లీజ్. ఇంకా ఆపేయండి, రేపు చేసుకుందాం, రేపు మాట్లాడుకుందాం, live రేపు చేద్దాం అయితే మాత్రం చెప్పండి, అప్పుడు ఆపేస్తాను, ఓకేనా? మీరెవరు అలా అనలేదనుకో ఇంకో 5 minutes అయితే ఆపేస్తాను. హలో, ఎవరైనా ఉన్నారా అక్కడ? ఫస్ట్ మీకు చెప్పడం మర్చిపోయాను, వ్లాగింగ్ ఛానల్ కింద స్టార్ట్ చేశాను ఈ ఛానల్. తర్వాత మన ఊడిపోయిన జుట్టుతోనే మన జుట్టుతోనే మన హెయిర్ క్లిప్ చేసి మనం ఎలా పెట్టుకోవాలనేది ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను నేను. ఆ వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది. నా ఛానల్ని ఒక మలుపు తిప్పిన వీడియో అనమాట అది. జీవితంలో ఆ వీడియో నేను అస్సలు మర్చిపోను, ఒక మలుపు అయితే తిప్పింది. అప్పటి నుంచి నేను టిప్స్ చేయడం మొదలుపెట్టాను. అలా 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 టిప్స్లోకి వెళ్ళిపోయింది అనమాట ఈ ఛానల్. వ్లాగింగ్ ఛానల్ కింద మొదలుపెట్టి టిప్స్లో అయితే పెట్టేశాను. దానికోసం వ్లాగింగ్ కోసం మరొక ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఆ ఛానల్ వ్లాగింగ్ పక్కన పెట్టి అలా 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 కుకింగ్లోకి అయితే వెళ్ళిపోతుంది. లేదు, ఈసారి ఎప్పుడైనా సరే వ్లాగ్స్ అయితే తప్పకుండా చేస్తాను. వీలుంటే ఈరోజు కూడా అందులో కూడా ఒక live చేస్తే బాగుంటుందేమో చూద్దాం. ఫస్ట్ ఈ ఛానల్ చూసిన తర్వాత దాంట్లో చూద్దాం. మీలో ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టాలంటే తప్పకుండా ఛానల్ అయితే పెట్టండి, చాలా బాగుంటుంది మీ ఫ్యూచరు. ఎవరు పెట్టినా సరే కన్సిస్టెంట్గా వీడియోస్ అప్లోడ్ చేయగలను, పోస్ట్ చేస్తానంటేనే పెట్టండి. 4 రోజులు చేసి మానేసిలా ఉంటే ఏది చేయొద్దు. అలా చేస్తూ ఉండాలంటేనే, పెడుతూ ఉండాలంటేనే చేయాలన్నమాట. యూట్యూబ్ మీద ఆధారపడకుండా మీరు చేసే వర్క్స్, జాబ్స్ చేసినా బిజినెస్ చేసినా అవి కాకుండా యూట్యూబ్ కూడా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఒక గుర్తింపు అయితే వస్తుందన్నమాట.
ఏంటి 50,000 సబ్స్క్రైబర్లో ఇంతమందే live లో జాయిన్ అయ్యారా? ఓకే, అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే నా సబ్స్క్రైబర్ చాలామందికి కొద్దిగా కమెంట్స్ చేయడం అది కూడా కొద్దిగా రాకపోవచ్చు. మనం మాట్లాడితే తప్పకుండా చూస్తారు. ఇది ఈ live కి వ్యూస్ అని వచ్చినాయి చూస్తే దాన్ని బట్టి ఎంతమంది అయితే నా live చూసారో అర్థమైపోతుంది కదా. దాన్ని బట్టి మనం live చెయ్యాలా వద్దా అని అయితే ఆలోచించాలి. హాయ్ మంజుష, ఏంటి పప్పు చేశారా? ఓకే ఓకే, నైస్ అమ్మా. డైలీ పప్పు తినండి, ప్రోటీన్ ఫుడ్ బాగుంటుంది. అయినా టైం చెప్పి live లో జాయిన్ అవ్వాల్సింది, ఎందుకంటే సండే అయితే అందరూ ఇంటి దగ్గర ఉంటారు కదా. ఈ రోజు అయితేని స్కూల్కి వెళ్ళిపోయిన టీచర్స్ ఉంటారు, జాబ్ చేయడానికి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు. అలాగే ఈరోజు నేను live లోకి వస్తానో రానో తెలియకుండా కూడా ఉంటారు చాలామంది. వాళ్ళందరూ కూడా పాపం వాళ్ళకి తెలీదు నేను live కి వస్తానని. అంటే ఎప్పుడు రాలేదు కదా, ఎప్పుడు వస్తే వాళ్ళు అనుకునేవాళ్ళు, ఎప్పుడు రాలేదు కాబట్టి. హలో, ఇంకా చాలామందికి వంట కూడా అయ్యి ఉండదు. మేము కొంచెం ఉండేది విలేజ్లో వల్ల మేము త్వరగా కుక్ చేసేస్తాం, అలాగే త్వరగా తినేస్తాం కూడా. చాలామంది 2 గంటలకు అలా వండుకుంటారు, 3 అలా తింటూ ఉంటారు. కానీ నిజంగా అది మంచి పద్ధతి కాదు. చాలా త్వరగా భోజనం అయితే చేసేయండి, చాలా తొందరగా కుక్ చేసుకుని వేడివేడిగా భోజనం చేసేయండి, లేట్ చేయొద్దు. హెల్త్ అందరూ బాగా కాపాడుకోండి. ఈ రోజుల్లో డబ్బు సంపాదించినోడు కన్నా ఆరోగ్యం సంపాదించినోడు చాలా గొప్పవాడు. కానీ ఎవ్వరికి ఆరోగ్యం అయితే సరిగ్గా ఉండట్లేదు. మన వంతు ప్రయత్నంగా మనం చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ హెల్తీగా ఉండడానికి అయితే ట్రై చెయ్యాలి. ఓకేనా? సరే మరి ఇంక బాయ్ చెప్పేద్దామా? ఇంకెవరు live లో అయితే జాయిన్ అవ్వట్లేదు. నేను అన్న 5 నిమిషాలు కూడా అయిపోయింది. 14 నిమిషాల 34 సెకండ్లు అయింది. కరెక్ట్గా 15 నిమిషాలకు ఆపేస్తానన్నాను. ఇంకా 30 సెకండ్స్కి అయితే ఆపేస్తాను. ఓకేనా? సరే, అందరూ భోంచేసి హ్యాపీగా రెస్ట్ తీసుకోండి. ఈరోజు బుధవారం, రేపు గురువారం. బాబా పూజ చేసుకోండి అందరూ కూడా, ఎందుకంటే బాబా అందరిని అనుగ్రహిస్తాడు. ఎవరికి ఇష్టమైన దైవాన్ని వాళ్ళు పూజ చేసుకోండి. ఓకేనా? సరే బాయ్. మరొకసారి మళ్ళీ live లో జాయిన్ అవుదాం. ఓకే, ఈసారి live కి అయితే మాత్రం నేను ఇన్ఫామ్ చేస్తాను, పోస్ట్ చేస్తాను. పోస్ట్ చేసిన తర్వాత అయితే వస్తాను తప్పకుండా. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా live లో జాయిన్ అవ్వాలి. ఓకేనా? బాయ్.